ప్రియులారా, అందుకే యెహోవా గద్దింపుకు నువ్వేం చేయకూడదంట? తృణీకరించద్దు, త్రోసివేయొద్దు. దేవుడు నీకు ఈ రోజు చెబుతున్నాడు, ఏ విషయమైనా ఇలా నడుచుకోవద్దు అని చెప్పినప్పుడు వినాలంతే, వినాలంతే. ఆదివారం ఆరాధన మానేస్తే మరుసటి ఆదివారంలో సేవకుడు గద్దిస్తాడు, ఎందుకు ఆదివారం ఆరాధనకు రాలేదు నువ్వు అలాని. అయ్యా నాకు పనుందయ్యా, నాకు అది ఉందయ్యా, ఇది ఉందయ్యా అని సాకులు చెప్పొద్దు. దైవజనుడు చెప్పాడంటే ఆ మాటకి విధేయత కలిగి ఉండాలా. ఈ కూటానికి ఎందుకు రాలేదు, ఈ పరిస్థితికి ఎందుకు రాలేదు, ఈ పనికి ఎందుకు రాలేదని సేవకుడు చెప్పినప్పుడు కరెక్ట్ అయిన ఆన్సర్ ఇవ్వాలి. అది దైవజనుడు ఇచ్చిన ఆజ్ఞ. దేవుడిచ్చిన అధికారానికి నువ్వు తృణీకరించినట్లు. విధేయత, వినయము, ఎంతో భయభక్తులు కలిగి ఉండాలా. అప్పుడే దేవుని దృష్టికి నీ క్షేమం. నా ప్రియులారా, కొంతమంది వినకుండా తలపొగరుతో ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని సంఘాల్లో కానీ ఏ సంఘాల్లో అయినా కొంతమంది తలపొగరుతో ప్రవర్తిస్తూ ఉంటారు. నేను సంఘ పెద్దనండి, నేనెవరినో తెలుసా, మా ఊర్లో నెంబర్నే, నేనెవరినో తెలుసా, మా ఊర్లో గొప్ప నాయకుడిని, నేనెవరినో తెలుసా, నేను ఎంతో ధనవంతుణ్ణి, నేనెవరినో తెలుసా, నాకెంతో బలం ఉంది, నేనెవరినో తెలుసా, మహాజ్ఞాని, నేనెవరినో తెలుసా. నువ్వెంతటోడువైనా బయట వరకే. దేవుని సంఘంలో మన పప్పులు ఉడకనివ్వడైనా. నువ్వెంతటోడువైనా, ఏ నాయకుడివైనా, పిఎం అయినా, సీఎం అయినా, కలెక్టర్ అయినా, ఏ పోలీసు వ్యక్తివైనా, ఎవరైనా దేవుని దృష్టిలో నువ్వు సామాన్యుడివే. లోకంలో నీకు అధికారం ఉండొచ్చు, వాటెవర్, దేవుడు నీకు ఇచ్చిన అధికారం మంచిది కాదంటలేదు. కానీ సంఘములో, దేవుని పనిలో, దేవుని పరిచర్యలో, దేవుని వాక్యం ముందు నువ్వు లోబడి తగ్గించుకుని వినయం విధేయత కలిగి నువ్వు ఉండాలి.